సమాలోచనకు స్వాగతం. ఈరోజు అంశం డబ్బు. ధనమూలమిదం జగత్ అన్నారు కదండి. నిజంగానే ఈ ప్రపంచం అంతా ధనం మీదే నడుస్తోంది. అది ఎప్పుడూ అలాగే నడిచేది. ఇప్పుడు చాలా మార్పులు వచ్చాయి. ఒకప్పుడు కుటుంబం కోసం పాటుపడటం, కుటుంబంలో అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వాళ్ళు వృద్ధిలోకి రావడం గురించి పాటుపడడం, అలాగే ఫ్యామిలీకి ఫ్యామిలీ కోసం ఒక్కొక్క ఫ్యామిలీలో కొందరు పెళ్లి కాకుండా నిలిచిపోయి ఆ కుటుంబాన్ని వృద్ధిలోకి తేవడం, ఇలాంటివన్నీ విన్నాం. కానీ ఇప్పుడు ఏకో నారాయణ అని ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్ ఫ్యామిలీస్ ఏర్పడిపోయిన తర్వాత ఈ అనుబంధాలు, బంధాలు అన్నీ తగ్గిపోయినాయి. ఇది నేనేదో నిరాశావాదం చెప్పట్లా, వాస్తవాలు పరిశీలిస్తే అనిపిస్తుంది. ఒక సినీ కవి ఎప్పుడో చెప్పారు, అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం, ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం, వింత నాటకం. ఇది నిజం. మన దగ్గర డబ్బున్నంతకాలం మనతో అందరూ సజావుగానే ఉంటారు. మన రిలేషన్షిప్స్ అన్నీ బాగానే ఉన్నట్టు అనిపిస్తాయి. మన దగ్గర డబ్బు లేని నాడు అప్పుడు అసలు కలర్స్, ట్రూ కలర్స్ అంటాం చూడండి, అసలు రంగులు బయటపడతాయి. కాబట్టి అప్పుడప్పుడు డ లేమి కూడా చాలా మనకి మేలు చేస్తుంది. ఎలా అంటే మన వాళ్ళెవరు, పరాయి వాళ్ళెవరు, మన వాళ్ళలా నటించే పరాయి వాళ్ళెవరు, ఇలాంటివన్నీ కూడా మనకు తెలుస్తాయి. ఏదన్నా కూడా అవసరానికి వచ్చేసరికి ఎవ్వరూ మనల్ని ఆదుకోరు. కాబట్టి డబ్బుని ఎంతో ప్రేమగా చూసుకోవాలి, చాలా అపురూపంగా చూసుకోవాలి. చాలాసార్లు నేను విన్నాను ఏంటంటే, మన దగ్గర ఎంత ఉన్నా సరే దాంట్లో కనీసం దాంట్లో ఒక టెన్ పర్సెంట్ అయినా సరే సేవింగ్ అనేది చేయాలి. చేయకపోతే ఎలాగా? రేపొద్దున రెయినీ డే కోసం దాచుకోవటం అనేది చాలా అవసరం. కానీ ఇప్పుడు నేడు వృద్ధుల విషయానికి వచ్చేసరికి వాళ్ళకున్న ఎసెట్స్ అన్నీ ఒక ఎసెట్స్ రూపంలో, అంటే ఒక ఇల్లు, స్థలాలు, పొలాలు ఉంటాయి. వాటిని అమ్ముకొని తినం. వాళ్ళకి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేదనుకోండి, వాళ్ళ ఆస్తులు తీసుకున్న పిల్లలే వాళ్ళకి సహాయపడరు. మీకు ఇంత అవసరం ఏంటి, అంత అవసరం ఏంటి, తినడానికి జాలదా, ఇలా మాట్లాడుతున్న రోజులు వచ్చేసాయి. ఇక కుర్రకారు దగ్గరకు వచ్చేసరికి ఇరవై ఇరవై ఒక్కేళ్ళకి వాళ్ళకి చదువులు అయిపోయి ఉద్యోగాల్లోకి వెళ్ళిపోయి మంచి మంచి జీతాలు తీసుకుంటున్నప్పుడు వ్యామోహాలు ఎక్కువ, అట్రాక్షన్స్ ఎక్కువ. మా కాలంలో అంటే ఒక యాభై పళ్ళు పడ్డ వాళ్ళ కాలంలో కంటే కూడా ఈ కాలం కుర్రకారికి చాలా చాలా అట్రాక్షన్స్ ఎక్కువ ఉన్నాయి. అప్పట్లో బాధ్యతలు ఉండేవి, జీతంలో ఇంత అమౌంట్ కుటుంబానికి ఇవ్వాలనేలాగా. ఇప్పుడు అలాంటివి లేవు. దాంతో ఏమైపోయింది, ఆ వచ్చిన డబ్బులన్నీ వాళ్ళ యొక్క అధీనంలో ఉంటున్నాయి, వాళ్ళు ఖర్చు పెట్టుకోవడానికి ఉంటున్నాయి. దాంతో కొంతమంది చక్కగా పొదుపు చేసుకొని ప్లాన్ చేసుకొని ఉన్న కుర్రాళ్ళు ఉన్నారు, లేకపోలేదు. కానీ ఎక్కువ శాతం మంది ఆ డబ్బును చాలా దుబారా చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అశ్రద్ధ చేస్తే మన దగ్గర ఉండదు, అలక్ష్యం చేస్తే మన దగ్గర ఉండదు. కాబట్టి రేపటి రోజు అనేది ప్రతి వాళ్ళకి అవసరమే. రేపు చిన్న వాళ్ళకి నేను చెప్తున్నా ముఖ్యంగా, పిల్లల పెళ్ళిళ్ళు చేస్తాము, వాళ్ళకి పిల్లలు పుడతారు, బోల్డన్ని ఖర్చులు వస్తాయి. అవన్నీ ఫోర్సీ చేయాలి. అలా చేయకుండా మనకి డబ్బులు రాగానే మనం విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకోవడం, రకరకాల వ్యసనాలకి లోను కావడం, సిగరెట్స్ ఏంటి, డ్రింకింగ్ ఏంటి, ఇవన్నీ అలవాటు అయిపోయాయి అనుకోండి, బెట్టింగులు ఇవన్నీ అలవాటైతే ఎంత డబ్బు చాలదు, సేవింగ్ అనేది ఉండదు. వీళ్ళ జీతం మాత్రం ఇంత పెద్ద ఎలిఫెంట్ లాగా ఒక ఫ్యాట్ శాలరీ అని చెప్పి రాసి పెళ్లి చేస్తారు. తీరా పెళ్ళయిన తర్వాత చూస్తే అతను అన్ని అప్పులే, అంత పెద్ద జీతం ఉన్నా. అప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఈ అమ్మాయి జీతం అంతా మళ్ళీ ఇంటికి పెట్టడం, అతని జీతం అంతా దుబారా చేయడం, మళ్ళీ గొడవలు. అందుకని ఇవన్నీ తప్పుకోవాలంటే ముందు ప్రతి వాళ్ళకి బాధ్యత తెలిసి ఉండాలి. మన చేతికి ఇంత జీతం వస్తోంది అంటే దాన్ని ఎలా వెచ్చించాలి, అదొక ప్లాన్ ఉండాలి. ఖచ్చితంగా వచ్చిన జీతం వచ్చినట్టు ఖర్చు పెట్టకూడదు. వచ్చిన జీతంలో సగం కూడా ఈఎంఐలు కట్టడానికి పెట్టకూడదు. కాబట్టి ఎలా ప్లాన్ చేయాలనేది చిన్నవాళ్ళకి తెలిసి ఉండాలి. అమ్మా నాన్న చెప్తే వాళ్ళకి తలకెక్కదు. కాబట్టి వాళ్ళు కనీసం ఇలాంటివి కాస్త నాలుగు మంచి మాటలు చెప్పే వాళ్ళవి ఏమన్నా వింటే, వినగలిగితే వాళ్ళు జీవితం చాలా సాఫీగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ శాతం ఇప్పుడు IT వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళ గ్యారంటీ లేని జీవితాలు, అంటే జీతాలు, ఉద్యోగాలు కూడా గ్యారంటీ లేదు. ఏ క్షణం ఎప్పుడు రిక్రూట్ చేసుకుంటారు, ఎప్పుడు తీసేస్తారు కూడా తెలియదు. దాంతో ఏమైపోతుంది, ఇప్పుడు నెలకు లక్ష రూపాయల జీతం, రెండు లక్షల జీతం ఇంటికి వస్తున్న వాళ్ళు ఉన్నట్టుండి వాళ్ళ జాబ్లో నుంచి మారి ఇంకో దానికి వెళ్ళే పరిస్థితి వచ్చినప్పుడు ఐదారు నెలలు వాళ్ళు సస్టైన్ అవ్వడానికి వీలుగా దాచుకోవాల్సిందే కదా. వాళ్ళు వాళ్ళ లెవెల్, వాళ్ళ అద్దెలు, మా అద్దెలు, అట్లాగే చాలా ఓవర్ హెడ్స్, వాళ్ళ ఫుడ్ కానీ అవన్నీ మెయింటెనెన్స్ జరగాలి కదా. కాబట్టి అందుకు ప్రతి వాళ్ళు కూడా కనీసం ఒక సంవత్సరం పాటు వాళ్ళకు ఉద్యోగం లేకపోయినా ఇప్పుడు ఎలా ఉన్నారో జీతం వస్తూ ఉన్నప్పుడు అలా జీవించే విధంగా దాచుకోవాలి కుర్రాళ్ళు. అలా చేసుకోకపోతే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా కూడా వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది. అలా అని పీనాసిగా ఏమీ తినకుండా ఏమీ చేయకుండా దాచుకోమని కాదు, మీరు రీజనబుల్గా హెల్దీ లైఫ్ డీల్ చేయండి. ఊరికే బయట పార్టీలని, బయట అదేంటి అటు తిరిగామా ఇటు తిరిగామా, ఆ ట్రావెలా ఈ ట్రావెలా, ఉన్న డబ్బంతా ఇప్పుడు మనకు వంద రూపాయల సోర్స్ అయితే నూట యాభై రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళు ఉంటారు. ప్రతిసారి వాళ్ళకి జీతం వస్తూనే ముందు వాటికి వెళ్ళిపోతాయి అప్పులకి. అలాంటి జీవితాలు వద్దు, చాలా పొదుపుగా ఉండాలి. డబ్బుని గౌరవించండి, డబ్బు మన్ని ఆదుకుంటుంది. డబ్బుని ఎప్పుడైతే మీరు గౌరవించరో నట్టేట ముంచుతుంది. అప్పుడు ఏం చేస్తాం మనం? ఆ అప్పుల బాధ తాళలేక. కాబట్టి దయచేసి ఈ రోజున చిన్న వయసులో ఉద్యోగాలకు వచ్చినటువంటి వాళ్ళు మీ అందరికీ నా కంగ్రాట్స్. కానీ జూ ఇల్లు అలగ్గానే పండగ కాదులాగా ఉద్యోగం రాగానే కాదు, మీరు డబ్బులు పొదుపు చేయండి. పొదుపు చేసి జాగ్రత్తగా వాడుకోండి. అలా మీరు అలవాటు చేసుకుంటే మీ చేతికొచ్చిన ప్రతి రూపాయిలో మీరు ఒక పావలా దాచే పరిస్థితిలో ఉంటే మీకు జీవితంలో ఇంకా తిరుగుండదు. ఒకళ్ళ దగ్గర చేయి జాచే అవసరం ఉండదు. ఇంకా మీరు ఇంకొకళ్ళకి సహాయం చేసే స్థితిలోనే ఉంటారు. ఆ విధంగా మీరు ఉండాలని కోరుకుంటున్నాను. కాబట్టి డబ్బులు జాగ్రత్త. ఈ డబ్బులు ఎంత దుష్టమైనవంటే, డబ్బు మనకి అవసరానికి చాలా మంచిదే, కానీ చాలా దుష్టమైనటువంటి ఆలోచనలు క్రియేట్ చేస్తుంది. ఈ రోజున అన్నదమ్ముల్ని మోసం చేసుకొని, అట్లాగే భార్యని మోసం చేస్తూ, ఫ్రెండ్స్ని మోసం చేస్తూ, వాళ్ళతో కలిసి ఆస్తులు పంచుకునేటప్పుడు కానీ, వ్యాపారాలు చేస్తున్నప్పుడు కానీ ఎన్ని మోసాలకు పాల్పడుతున్నారో కూడా అర్థం చేసుకోండి. ఈ ప్రపంచం అంతా ప్లెయిన్గా ఉండదు, మనం ప్లెయిన్గా ఉన్నంత మాత్రాన. కాబట్టి మన రూపాయి మనం జాగ్రత్త చేసుకోవాలి, ఇతరుల్ని మోసం చేయకూడదు. అలాగే మనం చాలా చక్కగా ప్లెజెంట్గా ఆరోగ్యకరమైన జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని గడపటానికి మనం నాంది కావాలి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా డబ్బుని గౌరవించండి, డబ్బు మన్ని కాపాడుతుంది. Bye for now.